విష్ణుమూర్తి ఒక మాట అన్నాడు బావా ఏమనుకోకు సృష్టిలో ఉన్నాయి భోగాలు ఉన్నాయి ఉన్నాయి ఐశ్వర్యాలు దారిద్ర్యాలు ఉన్నాయి నువ్వు రకం తీసుకో నేను రకం తీసుకుంటాను కానీ శివుడు ఎంత త్యాగమూర్తి అంటే నువ్వే వాటాలు వేసి అందుకే నేను మొహమాటం లేకుండా చెబుతున్నాను భోగాలన్నీ నువ్వు అనుభవించు ఐశ్వర్యాలన్నీ నువ్వు అనుభవించు ఆభరణాలన్నీ నువ్వు పెట్టుకో శ్మశానంలో బూడిది పూసుకుని కూర్చుంటాను నాకు ఇంకేం అక్కలేదని చెప్పి ఎప్పుడైనా అన్నదమ్ములు వాటాలు వేసుకునేటప్పుడు అన్నగారు గాని తమ్ముడు గాని ఇలా మాట్లాడి మాట్లాడితే వారి భార్యను వారికి మాట్లాడిస్తే తక్షణం కృతయోగం వస్తుంది వెంటనే అనుమానం ఉంది ఈ అన్నదమ్ములు మాట్లాడరు ఒకవాడు మాట్లాడితే వాడికి లోపల కోటింగ్ ఖాయం మనం అందరం భక్తులమే అందరం గుళ్ళోకి వస్తాం అందరం దేవతలకు దండాలు పెడతాం దేవతల నుంచి ఏం నేర్చుకో వాటాలు వేసినప్పుడు శివుడు ఏం కోరాడు అంటే అన్ని భోగాలని నువ్వు తీసుకోవయా చెడు నీళ్లు నాకు బారాయి భోగాలని నువ్వు తీసుకో శ్విశేనని నాకు ఇచ్చాయి ఆభరణాలన్నీ నువ్వు తీసుకో ఎముకలు పూడిదా నాకు ఇచ్చాయి నేను సిద్ధంగా ఉన్నా పరమ దారిద్ర్యాన్ని కావాలని స్వీకరించిన మహాత్యాగమూర్తి మన మార్కెట్